హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ వండర్ ఉమెన్ ఎస్ఎంఎస్. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చేపల ఫ్రై. అది నా స్టైల్ ఎలా చేస్తానో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. అంతకంటే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఇలా మిక్స్ చేసుకొని వాటిని బాగా కలుపుకొని దానిలో చేప ముక్కలు చేప ముక్కలకి అద్దుకోవాలి. ఆ పొడి అంతటిని, మసాలా పొడులన్నీ చేప ముక్కలకి బాగా పట్టేలాగా చూసుకోవాలి. ఇలా అన్ని చేప ముక్కలకి దిట్టంగా పట్టించి మసాలాలన్నిటినీ ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే ఆ ముక్కలకి ఆ మసాలా అంతా గట్టిగా పట్టి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేప ముక్కలన్నిటికీ మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అవుతుంది. ఇలా ముక్కకి ప్రతి ముక్కకి పట్టేసి దాంట్లోనే కొంచెం ఆయిల్ కూడా పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని తర్వాత ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలో ఇలా మనం ముందుగా మసాలాలు పట్టించుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్క సరి అంటే ఆ పెనానికి సరిపోయినన్ని ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి దాని మీద మూత పెట్టి కవర్ చేస్తూ, అలా మూత పెట్టి కవర్ చేస్తూ ఉండడం వల్ల ఫ్రై తొందరగా మగ్ రెడీ అవుతుంది. ఓకే, మధ్య మధ్యలో ఒక్కసారి తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. అలా చేసి అంతే, చేపల ఫ్రై ఈజీగా సింపుల్గా ఇదిగో ఇలా రెడీ అయిపోతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.